పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞానం ఇస్తాడు కాబట్టి ఆయన ఇచ్చే శక్తి ఇక లేదు. ఆయన ఇక ఇక డునామీస్ అనగా అద్భుత కార్యములు చెయ్యడు, ఆయన ఆపేశాడు, నీ ద్వారా చెయ్యడు అని చెప్పేటటువంటి సమాజం. ఇది దేవుని వాక్యమునకు విరుద్ధమైనటువంటి టీచింగ్. దేవుని వాక్యం ఎక్కడా చెప్పలేదు ఆయన చేసే పనులు ఆపేశాడని. దేవుని వాక్యము ఈ రోజుకు అదే విలువ కలిగినటువంటి వాక్యం, ఈ రోజుకు అదే మంటతో మండించగల వాక్యం. పరిశుద్ధాత్ముడు ఈ రోజుకు అదే అద్భుత కార్యములు చేయగల రాజు. నేను ఎన్నో ఎగ్జాంపుల్స్ నా జీవితంలో చూశాను, ఈ రోజుకు చూస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఒక్కసారి అనుభవిస్తే, ఆయనను రుచి చూస్తే, ఆయన ఇచ్చేటటువంటి గొప్ప కార్యాలు నువ్వు చూస్తే ఆ మాట అనలేవు. ఒకరోజు ఇక్కడే ఈ మీ ఊరు నుంచి కొంచెం దూరం వెళ్తే కాకినాడకు దగ్గర దగ్గరలో కాదు, కాకినాడ దగ్గర కాదు, క్షమించండి, గూడూరు దగ్గరలో నూర్ ఏ కలాం అని మీరు ఒకసారి టైప్ చేయండి, దాంట్లో కనిపిస్తుంది యూట్యూబ్లో. నేను ముస్లిం సమాజం గురించి వారు చెప్తున్నటువంటి అబద్ధములను ఎండగట్టడం కోసం అక్కడ నిలబడ్డాను. రక్షణ టీవీ వాళ్ళు ఆ ప్రోగ్రాం పెట్టారు. నేను డ్రైవ్ చేసుకుంటూ నెల్లూరు నుంచి వెళ్ళాను, హైదరాబాద్ నుంచి నెల్లూరు, నెల్లూరు నుంచి గూడూరు. వెళ్ళ నాకు అప్పటికే స్పాండిలోసిస్, నేను కూర్చోలేకపోతున్నాను, నిలబడలేకపోతున్నాను, భయంకరమైన నొప్పి. పోయి డాక్టర్ దగ్గరికి చూయించుకుంటే అన్నాడు, నువ్వు నిలబడడానికి వీల్లేదు, నువ్వు మాట్లాడడానికి వీల్లేదు, నువ్వు పడుకోవాలి, నీ చేత కాదు, కళ్ళంతా తిరిగిపోతున్నాయి, ఏంటి ప్రభువా ఇది, నా బతికేంటి ఇలా అయిపోయింది, నువ్వు నీకు వెంటనే ఆపరేషన్ చేయాలంటాడు. అంటే ఈ మధ్య డాక్టర్లకు ఆపరేషన్ చేయడం అనేది పైసల కోసం అని నాకు తెలుసు, కానీ అలా కాదులే అని చెప్పి నేను స్కానింగ్ తీయించాను. చూపించాడు, ఇదిగో ఈ ఎల్, ఇదిగో ఈ సర్వైకల్ ఇలా ఉంది, దీని పరిస్థితి ఏంది అని అన్నాడు. ఈరోజు సాయంకాలం నేను నిలబడాలి, నేను మాట్లాడాలి, ప్రభు నన్ను పిలిచాడు. మోకాళ్ళ మీద పడి ఆయన అడిగాను, ప్రభువా నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు, నువ్వు చంపేస్తావా తీసుకెళ్ళిపో, లేదు నిలబెడతావా, ఈరోజు సాయంకాలం నేను మాట్లాడాలి. నూరే కలాం, కొన్ని వేల మంది ఆ రోజు ఆ గ్రౌండ్లో ఉన్నారు. వారు ఎదుట నిలబడుకుని ఈ సాక్ష్యం చెబుతూ మరి మాట్లాడాను. నొప్పి లేదు, బాధ లేదు, భయం లేదు, ఉంటే నీకోసం సస్తే నీకోసం అన్నట్లుగా అక్కడ దాన్ని ఏమంటారు రగిలిపోయి మాట్లాడాను. అయిపోయింది. మళ్ళీ వచ్చాను, కారులో అలా స్పృహ తప్పి పడిపోయాను. నిజంగానే స్పృహ తప్పి పడిపోయాను. అంత భయంకరమైన పెయిన్, నొప్పి. రాత్రంతా ఆ డ్రైవర్ పాపం ఒక ఆయన ఇచ్చి పంపిస్తే ఆ డ్రైవర్ తీసుకొచ్చి ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు. ఆయనకి ఏదో ఇవ్వాల్సింది ఇచ్చి పంపించేశాను. మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, వేరే ఆప్షన్ లేదు, ఆపరేషన్ అన్నాడు. నేను అన్నాను, ప్రార్థన చేస్తే నన్ను నాకు దేవుడు ఎలా ఉపశమనం ఇచ్చాడు, ఉపశమనం ఇచ్చిన దేవుడు సంపూర్ణ స్వస్థతనివ్వడా ఇవ్వడా అని అడిగాను. మళ్ళీ వచ్చాను ప్రభు దగ్గరికి. నాకు ఈరోజు ఏ ఆపరేషన్ లేదు, ఏం లేదు, నా సర్వైకల్స్ అన్నీ బాగున్నాయి, ఎవ్రీథింగ్ is set.
He is still the same God. ఆయన ఈ రోజుకు అదే దేవుడు. నా కోసం ప్రార్థన చేసిన వాళ్ళు ఇంటికొచ్చి ప్రార్థన చేశారు, చేతులుంచి ప్రార్థన చేశారు. మా అమ్మ నా కోసం ప్రార్థన చేసింది, చేతులుంచి ప్రార్థన చేసింది. పెద్ద జ్ఞానం ఏమీ లేదు ప్రార్థన చేసిన వాళ్ళకి, సామాన్యులు. కానీ నమ్మకంతో విశ్వాసంతో ప్రభువా నువ్వు స్వస్థత చేస్తావు అని అడిగారు. నాకు చేశాడు. నేనే మీకు మీకు ఒక రుజువు. I am an example. God still heals people and God still uses people to heal. దేవుడు ఈ రోజుకు ప్రజలను స్వస్థపరుస్తాడు. దేవుడు ఈ రోజుకు ప్రజలను ఉపయోగించుకొని స్వస్థపరుస్తాడు. అది డాక్టర్ అయినా కావచ్చు, మీలాంటి ప్రార్థనా పరులైనా కావచ్చు. Believe in this power. ఈ శక్తిని నమ్మండి. ఇదేదో మంత్రం కాదు, ఇదేదో అన్యాగ్ని కాదు, ఇది దేవుని వాక్యం. దే- దేవుని వాక్యములో ఉన్నటువంటిది. ఎక్కడెక్కడ మీరు వెళ్ళి నా నామమున వాక్యమును ప్రకటిస్తారో, రాజ్యమును ప్రకటిస్తారో, అక్కడక్కడ ప్రభువే తానే వారి వెంట ఉండి అద్భుత కార్యములతో ఆ వాక్యమును స్థిరపరచెను. అద్భుత కార్యములతో ఆయన స్థిరపరుస్తాడు.